ఇక రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి మరో ఘనకార్యం, మామూలు ఘనకార్యం కాదు. తెలంగాణ ప్రజలందరి చేతులలో పెద్ద కాలీఫ్లవర్ అంటావా, పెద్ద పెద్ద పూలు పెట్టడం అంటావా, ఏమంటావా చూడండి. పట్టణంలో ఉన్నటువంటి కంపెనీలే, అంటే Hyderabad లేకపోతే దేశంలో ముంబై, బెంగళూరులో ఉన్నటువంటి కంపెనీలతోటి America పోయి ఆయన ఒప్పందాలు చేసుకుంటా ఉన్నాడు. ఇదెక్కడి ఆశ్చర్యమో, ఇదెక్కడి విడ్డూరమో, ఇదెక్కడి కథనో అర్థమవుతలేదు. ఇది మామూలు మ్యాటర్ కాదు ఇది. అంటే ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలని ఇప్పుడు ఒకవేళ Hyderabad ఉన్న దాన్ని సెక్రటరీకి వచ్చేసి మాట్లాడరని అంటే అయిపోతుంది పంచాయతీ. కానీ ఈ నుంచి ఫ్లైట్ వేసుకొని తన గుంపునంతా వేసుకొని అందరినీ జనం సొమ్ము పెట్టి టికెట్లు పెట్టి ఆడ ఒక్క రోజుకి 8 కోట్లు అంటే ఈయన విలాసవంతమైనటువంటి జీవితానికి ఒక్కరోజు వీళ్ళు పెడుతున్నటువంటి ఖర్చు 8 కోట్లు. వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారా? 3 తారీఖు పోయిందినా, 3 తారీఖు పోయిండు, ఇలా 9 తారీఖు, ఇంకా 3 రోజులు ఉంటాడు. అంటే అటు ఇటుగా 10 రోజులు ఉంటున్నాడు. 10 రోజులు కేవలం రేవంత్ రెడ్డి ఖర్చే 80 కోట్లు. ఇక చూడండి, ఇది దేశాన్ని రాష్ట్రాన్ని దోషిపెట్టడం కాకపోతే ఏంటిది? ఈయన America ఫారిన్ టూరు, ఈ America టూర్ కాస్ట్ ఎంత తెలుసా మన రేవంత్ రెడ్డి గారిది? పర్ డేకి వచ్చేసి 8 కోట్లు. 8 కోట్లు ఒక రోజు ఈయన ఖర్చు. ఈ 8 కోట్లు మనయే, ప్రజలయే ఇవి, ప్రజల సొమ్మే ఇది, ప్రజల సొమ్మే ఇదంతా. ఈ 8 కోట్లు అంటే దాదాపు 10 రోజులు ఉంటున్నాడు. 3 తారీఖు పోయిండు, రేపు 11, 12 తారీఖు 13 తారీఖు మళ్ళీ వస్తున్నంట. 10 రోజులు ఉంటున్నాడు అంటే 80 కోట్ల రూపాయలు కేవలం ఆడ స్టే చేస్తందుకే. మళ్ళీ విమానం ఖర్చులు, మళ్ళా ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్స్ట్రా. ఇంకా 80 కోట్ల రూపాయలు కేవలం రేవంత్ రెడ్డి ఒక్కనికే ఖర్చు అవుతా ఉంది America పోయినందుకు. ఎవనబ్బ సొమ్ము, ఎవడు జాగిరిది, ఏం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి రాష్ట్రానికి వచ్చి? ఈ ముసలోళ్ళకు పింఛన్లు ఏమంటే చేత కాదు. ఇవి ఎంతక్క 2, ఈ ఎంతక్క 4, నేను వస్తే గింతిస్తా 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 అన్నాడు. గింత లేదు, గంత లేదు, ఎక్కలేదు. ఇప్పుడు అడుక తినే పరిస్థితి వచ్చింది. ఆ ముసలోళ్ళకు 2 నెలలకెళ్ళి పింఛన్లు కూడా లేవు దరిద్రానికి. నీ పింఛను వాయే, నీ తులం బంగారం వాయే, అన్ని వాయే వరుస పెట్టి. ఇంకా నువ్వేం చేస్తున్నావు తెలంగాణ రాష్ట్రంలో? ఇప్పుడు ఈ విలాసవంతమైన దాంట్ల కోసము 80 కోట్లు ఖర్చు పెట్టిపోయి America లో తిరిగి వస్తున్నాడు. ఒక ఓన్లీ ఉంటుంది ఖర్చే. ఇక రావడానికి పోవడానికి ఇవన్నీ కలిపి ఇంకొక 20 కోట్లు వేసుకో, మొత్తం 100 కోట్లు సమర్పయామి. 100 కోట్లు నాకి పడేసిర్రు మొత్తం ఈ ఈ ఈ గుంపంతా పోయి 100 కోట్లు తెలంగాణ ప్రజల సొమ్ముని నాకి పడేస్తా ఉన్నారు వీళ్ళు America పోయి. మళ్ళీ America పోయి ఏమైనా చేస్తా ఉన్నారా అంటే ఏం లేదు. చూడు ఇక్కడ America పోయి చేసేది ఈ కార్యక్రమం. పట్నం కంపెనీలతోనే ఫారిన్లో ఒప్పందాలు, రేవంత్ సర్కారు పెట్టుబడుల భాగోతం, ఒప్పందాల పేరుతో ప్రభుత్వం ఏమారుస్తోందా? Hyderabad రిజిస్టర్ కంపెనీలతో America లో ఒప్పందాలేంటి? ఎవరి కోసం ఎవరు ఒప్పందాలు చేసుకుంటున్నారు? స్వచ్ఛ బయోలో స్వయంగా సీఎం సోదరుడు భాగస్వామి. ముంబైకి చెందినటువంటి ట్రైజిన్ టెక్నాలజీస్తో America లో ఒప్పందం. దీని భాగవతం ఏదో మీకు ఇప్పుడు మొత్తం చదివితే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఒకసారి చూడండి. విదేశీ పెట్టుబడులు అంటే ఆయా దేశాల్లోని పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం అనుకుంటాం. కానీ మన రాష్ట్రంలో విచిత్రమైనటువంటి పరిస్థితి ఉన్నది. మన దేశంలోనే రిజిస్టర్ అయిన కంపెనీలు విదేశాల్లో ఒప్పందాలు చేసుకుంటే పెట్టుబడులుగా సరికొత్త నిర్వచనం ఇస్తుంది రేవంత్ సర్కార్. మన దేశంలో, మన తెలంగాణ రాష్ట్రంలోనే రిజిస్ట్రేషన్ అయినటువంటి కంపెనీలను తీసుకుపోయి America లో ఇట్లా పత్రాలు పట్టుకొని ఫోటోలు దిగు పోజులకు ఫోటోలకు పోజులు ఇస్తూ ఉన్నారు. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. పోనీ అవి America కంపెనీలు, ఫారిన్ కంపెనీలు అంటే అవి కావు. అవి ఇక్కడనే Hyderabad లో పుట్టినాయి, లేకపోతే ముంబైలో పుట్టినాయి, లేకపోతే ఢిల్లీలో పుట్టినాయి, బెంగళూరులో పుట్టినాయి. ఈ పుట్టిన ఇక్కడ ఉన్నటువంటి హెడ్ ఆఫీస్ ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలే పోయి America లో ఆయన ఒప్పందం చేసుకొని వస్తున్నాడు. గీడ ఉన్న కంపెనీలకు America దాకా పోవుడు ఎందుకు? దానికంత షో చేసుడు ఎందుకు? ఈ డ్రామా ఎందుకు? చేతనైతే తీసుకురావాలి, లేకపోతే లేదు. బీఆర్ఎస్ హయాంలో ఏమో యాపిల్ వస్తుంది, మైక్రోసాఫ్ట్ వస్తుంది, ఫేస్బుక్ వస్తుంది, అమెజాన్ లాంటివి వస్తాయి, ఇట్లాంటి కంపెనీలు వస్తాయి, ఐకియా లాంటివి వస్తాయి. ఇట్లాంటివన్నీ ఏమో బీఆర్ఎస్ హయాంలో వస్తాయి విదేశీ కంపెనీలు ఇక్కడికి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి హయాంలోనేమో ఈ ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు America కు పోయి ఒప్పందం చేసుకొని వస్తారు. విచిత్రం ఇది. అది చూడుర్రి. మన దేశంలోనే రిజిస్ట్రేషన్ అయిన కంపెనీలు విదేశాల్లో ఒప్పందం చేసుకుంటే వచ్చేవి పెట్టుబడులుగా సరికొత్త నిర్వచనం ఇస్తుంది రేవంత్ సర్కార్. America పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి బృందంతో ఒప్పందాలు చేసుకుంటున్న కంపెనీల్లోని కొన్ని మన దేశానికే చెందినవి కావడము గమనార్హం. ఇక్కడ రిజిస్టర్ అయినటువంటి కంపెనీలతో అక్కడ ఒప్పందాలు చేసుకోవడం వెనక ఉన్నటువంటి మతలబేంటి అని పలువురు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక చూడండి ఇక్కడ కథ. పెట్టుబడుల పైన మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్నాయి. కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నారని సీఎం రేవంత్ America పర్యటన విజయవంతం అయిందని కథనాలు వెలువడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న స్వచ్ఛ బయో, ట్రైజిన్ టెక్నాలజీస్, వివిడ్ ఫార్మా కంపెనీలు చర్చనీయాంశంగా మారాయి. ఈ మూడు కంపెనీల హెడ్ క్వార్టర్స్ మన దేశంలోనే ఉండటం దీనికి కారణం. ఇక చూడండి ఎంత డ్రామా అంటే ఇది కథ, మామూలు డ్రామా కాదు ఇది. ఏమిరా రామరా చూసుకోవాలి కదా. ఇగో స్వచ్ఛ బయో, వివింట్ ఫార్మా కంపెనీలు Hyderabad కు చెందినవి కాగా ట్రైజిన్ టెక్నాలజీస్ ముంబైకి చెందినటువంటి కంపెనీ. స్వచ్ఛ కంపెనీతో 1000 కోట్లు, ట్రైజిన్ టెక్నాలజీస్తో 1000 మందికి ఉపాధి, వివింట్ ఫార్మాతో 400 కోట్ల పెట్టుబడి, 1000 మందికి ఉపాధి లభిస్తుందని ప్రకటించారు. ఈ పెట్టుబడులపై ఎవరికి ఎలాంటి అభిప్రాయం లేదు. రాష్ట్రానికి పెట్టుబడులు రావాలని అందరూ కోరుకుంటారు. పెట్టుబడులు వస్తే ఎవరికైనా సంతోషమే. కానీ ఇక్కడ ఒప్పందాలు చేసుకున్నటువంటి కంపెనీలు కొన్ని మన దేశంలోనే రిజిస్టర్ కావడంతో అందరిలో సరికొత్త అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. దేశంలో రిజిస్టర్ అయినటువంటి కంపెనీలతో America లో ఒప్పందాలు చేసుకోవడం ఏంటని పలువురు ప్రశ్నిస్తా ఉన్నారు. ఒప్పందాలను Hyderabad లో చేసుకుంటే సరిపోతుంది కదా, America వరకు వెళ్లడము లోని ఆంతర్యం ఏంటని అడుగుతున్నారు. స్వచ్ఛ బయోలో సీఎం సోదరుడు జగదీష్ రెడ్డి పార్ట్నర్ కావడం కూడా విమర్శలకు తావిస్తోంది. రోజుల వ్యవధిలో రిజిస్టర్ అయినటువంటి కంపెనీ కనీసం వెబ్సైట్ కూడా లేని కంపెనీలు 1000 కోట్ల రూపాయల పెట్టుబడులతో రావడం ఏంటని అంటున్నారు. ఏదైనా రహస్యం దాగుందా అన్న చర్చ కూడా జరుగుతోంది. రాష్ట్రానికి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రావాలి, అభివృద్ధిలో దూసుకుపోవాలని సగటు తెలంగాణ పౌరుడు కోరుకుంటాడు. కానీ ఇలా ప్రజలను ఏమార్చే పెట్టుబడులతో ఇక్కడి నుంచి America కు విమానంలో వెళ్ళి అక్కడ ఒప్పందాలు చేసుకుంటే వచ్చే పెట్టుబడులతో ఎవరికి ప్రయోజనం ఉండదు. దేశంలో మనకంటూ ఓ ప్రత్యేక స్థానం ఉండాలంటే నిజాయితీగా వ్యవహరి రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించేలా పెట్టుబడులు తీసుకురావాలని సగటు తెలంగాణ వాదులు కోరుతా ఉన్నారు. ఇది ఇలా భాగవతం. ఇక ఇలా కంపెనీల భాగవతం కూడా మీకు చూపిస్తా చూడు. ఎంత డ్రామా అంటే మామూలు డ్రామా ఉండదు ఇలా. ఇక చూడు, ఇంకా మన దీన్ని సిగ్గు లేకుండా కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు సమర్థిస్తుంటారు. ఏది ఇదేనా ఇవైనా? ఇగో ఇదేమో స్వచ్ఛ బయో గ్రీన్. ఈ స్వచ్ఛ బయో గ్రీన్లో ఉన్నది ఎవరయ్యా? జగదీశ్వర్ రెడ్డి అనుముల. ఇది ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది? గత 10-15 రోజుల క్రితమే రిజిస్ట్రేషన్ అయింది. ఇది పక్కన పెట్టి, ఇది ఇక్కడిదే, ఇది Hyderabad లో ఉన్నటువంటి కంపెనీనే, ఇక్కడనే దీంతోనే అవుతుంది. ఇగో వివింట్ ఫార్మా తోటి కూడా ఒప్పందం చేసుకున్నాడు కదా, ఓ 1000 మందికి ఉపాధిస్తా, 400 కోట్లతో పెట్టుబడి పెడతా అని. ఈ వివింట్ ఫార్మా ఎక్కడ ఉందయ్యా అంటే దీని రిజిస్ట్రేషన్ కూడా ఇగో Hyderabad లో ఉంది, ఆర్ఓసి. క్లియర్గా మీరు చూడవచ్చు. ఇంకా ఈ స్వచ్ఛ బయో కూడా Hyderabad చెందినటువంటి కంపెనీనే. ఇక ఇది ట్రైజెన్ అనేటువంటి ఒక టెక్నాలజీస్తో చేసుకున్నారు కదా, ఇది ఏడ ఉందయ్యా అంటే ఇది ముంబైలో దీని హెడ్ ఆఫీస్ ఉన్నది, Hyderabad లో కూడా దీని బ్రాంచ్ ఆఫీస్ ఉన్నది. ఇక చూడు, ఇక దానికి సంబంధించినటువంటి బిల్డింగ్ ఇది. ఎవరిని మోసం చేస్తేందుకు చేస్తున్నావు రేవంత్ రెడ్డిది? ఎవరిని మోసం చేస్తేందుకు నీ డ్రామాలు, నీ కథలు, నీ కుప్పి గంతులు ఎవరిని మోసం చేస్తందుకు? తెలంగాణ ప్రజలను మోసం చేస్తందుకా? నీ పెట్టుబడుల భాగోతాలు, ప్రపంచ బ్యాంకుతో నువ్వు చేసుకుంటున్నటువంటి ఒప్పందాలు ఎవరిని ఏమారుస్తందుకు? ఏ ప్రజలను మోసం చేస్తందుకు? నిన్ను గద్దెనెక్కించింది దేనికోసం? అరే ఏదో మారుస్తాడు కావచ్చు, ఏదో మాకు కేసీఆర్ కంటే, కేసీఆర్ పాలించిన దానికంటే మంచిగా పాలిస్తాడు కావచ్చు, కేసీఆర్ ఇచ్చినటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో, ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో దానికంటే ఎక్కువ వెల్ఫేర్లు ఏర్పాటు చేస్తాడు కావచ్చు అని చెప్పేసి నిన్ను అధికారంలో కట్టబెట్టారు. కానీ నువ్వేదో తోపుగాడు అని, నువ్వేదో పీక్ కట్టగడతావు అనేటువంటి ఆలోచనతో ప్రజలు లేకుండే ఇలా నువ్వు వచ్చి సర్వనాశనం చేసేస్తా ఉన్నావు. ఎక్కడి కంపెనీలు, ఏం చేస్తా ఉన్నావు? మొత్తం నీ అన్నదమ్ములకు దోషిపెట్టడానికి రాష్ట్రాన్ని చూస్తా ఉన్నావా? ఏం చేస్తా ఉన్నావు? అసలు కొండలరెడ్డి ఎవడు? కొండలరెడ్డికి ఏం సంబంధం సెక్రటరేట్కి? అల్లవై కూర్చొని ఆయన ఎందుకు సెటిల్మెంట్లు చేస్తా ఉన్నాడు? ఆయన ఎందుకు దందాలు చేస్తా ఉన్నాడు? America ఇప్పుడు ఆస్ట్రేలియా టూర్లో ఉన్నాడు, దేనికోసం ఉన్నాడు? ఏ హోదా ప్రకారం పోయినా? ఆయన ఎమ్మటే ఒక ఎమ్మెల్యే ఎందుకు పోయినాడు? కొంతమంది జర్నలిస్ట్ ఎందుకు పోయిర్రు?
దేనికి పోయిర్రు? నీ అన్న తిరుపతి రెడ్డి ఏమన్నా కొడంగల్కి ఎమ్మెల్యేనా? ఇవన్నీ ఏం జరుగుతుంది నీ కుటుంబంలో? నీ కుటుంబం నువ్వు ఒక్కరివి ఎమ్మెల్యే అయిన పాపానికి, రాష్ట్రానికి సీఎం అయినటువంటి పాపానికి నీ కుటుంబం రాకాసులు లెక్క పడి మొత్తం రాష్ట్రం అంతా దోసుకొని తినేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో? ఆలోచించాలి. లేకపోతే కష్టమవుతుంది ఇది. మనం తర్వాత చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నా కానీ ఉపయోగం ఉండదు. తర్వాత ఏ విధంగా నువ్వు మొత్తుకున్నా కానీ ఉపయోగం ఉండదు. ఈ కంపెనీలన్నీ తీసుకుపోయి ఇప్పుడు Hyderabad లో ఒక కంపెనీ ఉంది, ముంబైలో ఒక కంపెనీ ఉంది, Hyderabad లోనే ఇంకో కంపెనీ ఉంది. ఈ కంపెనీలతో పెట్టుబడులు చేయించుకోవాలంటే మన తెలంగాణలో ఉన్నటువంటి ఈ సెక్రటరేట్లో కూర్చొని, తెలంగాణ సెక్రటరేట్లో కూర్చొని నువ్వు రారా బాబు అంటే 2 నిమిషాలు వచ్చి కూర్చొని మాట్లాడా వాడు? ఈ కంపెనీలో వచ్చి మాట్లాడా మన దగ్గర? మేము పెట్టుబడులు పెడతందుకు వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటే వచ్చి మాట్లాడి పెట్టుబడి పెట్టరా? దీనికోసం నువ్వు America దాకా పోయి ఈ 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జనం సొమ్ము అప్పనంగా దొబ్బి తినుకుంటాడ కూర్చొని, ఇప్పుడు మళ్ళీ ఈ వీటితోనే నువ్వు కంపెనీలతోని ఒప్పందాలు చేసుకుంటే ఏ ప్రజలను పిచ్చోళం చేయడానికి చేస్తావు నువ్వు?